హబక్కూకు గ్రంథము మొదటి అధ్యాయం మొదటి 4 వచనాలు చదువుకుందాం. వాటిని ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. హబక్కూకు కనుక హత్తుకొనుట అనేది అర్థం. అయితే రూతు తన అత్తని హత్తుకొని తాను ఆత్మీయంగాను భౌతికంగాను కుటుంబంగాను ఎలాగ ఆశీర్వదింపబడిందో అలాగా మనం కూడా ప్రభువైన యేసుక్రీస్తును హత్తుకోవాలి. ఒకరిని హత్తుకోవాలంటే ఇంకొకరిని విడిచిపెట్టాలి. కాబట్టి మన ఎదుట లోకం ఉంది. లోకం మోసకరమైంది, శాపకరమైంది. లోకంలో ఉన్న భోగాలన్నీ తాత్కాలికమైనవి. వాటిని హత్తుకునేవారు నరకానికి వెళ్తారని తెలుస్తుంది. దేవునికి దూరంగా ఉంటారు, శాపగ్రస్తులుగా ఉండి పాపంలోనే చనిపోయి పాపపు శిక్ష మరణం తర్వాత శరీరానికి, ఆత్మ నరకానికి వెళ్ళవలసి ఉంటుంది. అయితే క్రీస్తు యేసు మరణ పునరుద్ధానాల యందు విశ్వాసం ఉంచిన మనము, పాప క్షమాపణ పొందిన మనము రక్షణ నిరీక్షణ కలిగి ఉన్నాం. రక్షింపబడ్డం అంటే ఆత్మ నరకం నుంచి రక్షింపబడి స్వర్గానికి, నిత్య జీవానికి మనము వాగ్దానము కలిగి ఉన్నాం. నిత్య జీవం పొందాము. దేవుడు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు కనుక వరంగా ఇచ్చింది తీసుకోవడం అంటే విశ్వాసం ద్వారా కృపలోకి వచ్చాం, కృప ద్వారా రక్షణ వచ్చింది. అలాగే మనం రక్షణ పోవాలంటే విశ్వాసం ఉంటే ఎక్కడికి పోదు. అయితే విశ్వాసాన్ని కోల్పోయినప్పుడే విశ్వాసం లేని దుష్ట హృదయములు సహోదరులారా, మీలో ఒకవేళ ఎవరైనా ఉన్నదేమో అని చూసుకోమని చెప్పారు. కాబట్టి ఎప్పుడు కూడా ఏ విశ్వాసంతో అయితే కృప పొంది రక్షణలోకి వచ్చామో ఆ విశ్వాసాన్ని కోల్పోయి కృపకు దూరం కాకుండా, రక్షణ కోల్పోకుండా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని కొన్ని పొరపాట్లు జరుగుతాయి. జరిగినప్పుడు వాటిని సరిదిద్దుకోవాలి. అందుకనే సంఘము సహవాసాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. లేఖనాలను ఎప్పుడూ కూడా నేర్చుకుంటూ ఉండాలి. ఆ విధంగా శ్రద్ధ కలిగినప్పుడు తప్పిపోకుండా విశ్వాసంలో ఉంటాం, విశ్వాసం ద్వారా కృపలో ఉంటాం, కృప ద్వారా రక్షణలో కొనసాగుతాం. సో ఆ విధంగా ఉంటుంది. అయితే కొన్నిసార్లు మన విశ్వాసాన్ని పరీక్షించడానికి కొన్ని పరీక్షలు వస్తాయి. కొన్నిసార్లు అగ్ని వంటి పరీక్షలు వస్తాయి. అంటే కొన్ని శ్రమలు ఎక్కువగానే ఉంటాయి. అయినప్పటికీ కూడా మనము దేవుణ్ణి విడిచిపెట్టకూడదు. శ్రమల్లో సైతము యేసు ప్రభుని, మన కొరకు శ్రమపడి మనల్ని రక్షించిన యేసు ప్రభుని మనం హత్తుకోవాలి. కనుక యేసు ప్రభు ఏ రీతిగా వెళ్ళాడు ఈ లోకంలో, అదే రీతిగా మనం కూడా వెళ్తాం. లోకం నన్ను ద్వేషించింది కనుక మిమ్మల్ని కూడా ద్వేషిస్తుందని తర్వాత లోకంలో నాకు శ్రమ కలిగింది కనుక మీకు కూడా కలుగుతుంది నన్ను అనుసరించేవారు కానీ యేసు ప్రభు ముందుగానే యోహాను సువార్త 16వ అధ్యాయంలో చెప్పాడు. అలాగనే జరుగుతుంది మనుషులకి అందరికీ కూడా బైబిల్లో ఉన్నట్టుగానే జరుగుతుంది. విశ్వాసులందరికీ కూడా బైబిల్లో ఉన్నట్టుగానే జరుగుతుంది. లోకంలో ఉన్న వారందరికీ కూడా బైబిల్లో ఉన్నట్టుగానే జరుగుతుంది. వారి స్వభావమే కానీ వారికి వచ్చే విపత్తులు ఏంటి కారణం ఏంటి అనేది కూడా దైవోగ్రతను బట్టే జరుగుతుంది అన్నమాట. బైబిల్కు వేరుగా ఏది జరగట్లేదు, మనకి జరగట్లేదు, లోకంలో ఉన్న వారికి, లోకాన్ని హత్తుకున్న వారికి జరగట్లేదు. కాబట్టి ప్రభుని హత్తుకోవటం చాలా మంచిది అన్నమాట. రెండవ కీర్తనలో కూడా ఒక మాట ఉంటుంది చూడండి. రెండవ కీర్తన కుమారుని ముద్దు పెట్టుకొనుము. ఎన్నో వచనం? కుమారుణ్ణి త్వరగా ముద్దు
12వ వచనం.
చదవమ్మా.
ఆయన కోపము త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును, అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు.
చూసారా, అందరూ కూడా త్రోవ తప్పి నశించిన వారమే. లోకంలో ఉన్నవారు, లోకాన్ని హత్తుకున్న వారంతా త్రోవ తప్పిన వారే, దైవోగ్రత కింద ఉన్నవారే. అందుకనే కుమారుడైన యేసుక్రీస్తు ప్రభును పంపించి మానవాళి పాపాన్ని, భక్తిహీనమైన క్రియలన్నింటినీ క్రీస్తులో పరిహారం చేశాడు. కనుక యేసుక్రీస్తు ప్రభును ముద్దు పెట్టుకోవాలి, హత్తుకోవాలి, ప్రేమించాలి. ఆ విధంగా చేసినప్పుడు పాపక్షమాపణ పొందుతారు. తర్వాత దేవుని ప్రజలు, దేవుని బిడ్డలు అవుతారు, దేవుని రాజ్యానికి వారసులు అవుతారు. ఈ లోకంలో కూడా దేవుని యొక్క కాపుదల భద్రతలోకి వారు వస్తారు అన్నమాట. కాబట్టి అటువంటి అనుభవం మనందరికీ ఉంది. దాన్ని జాగ్రత్తగా కొనసాగాలి. ఈ సహవాసం ఎవరైతే సరిగా కలిగి ఉంటారో వారు మాత్రం ఏమవుతారో తెలియదు. అప్పుడు తరచూ చూస్తూ ఉంటాం, బుద్ధి లేని కన్యకలు ఏ విధంగా నష్టపోతూ వచ్చారు, యేసు ప్రభు వచ్చినప్పుడు విడవబడుతూ వచ్చారు. అందుకని ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో చేరడు. కానీ తండ్రి చిత్త ప్రకారం దేవుడు ఏ కట్టడలు అయితే ఆజ్ఞలు అయితే నియమించాడో వాటిని పాటించడం అన్నమాట. ఉదాహరణకు ఇప్పుడే చదువుకున్నాం కీర్తన 2:12లో కుమారుని ఏం చేయాలంటే ముద్దు పెట్టుకుంటే దేవుడు కోపం నుంచి తప్పించుకుంటాం. ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా ఉండాలి. సో కనుక కేవలం హత్తుకోవటం అంటే ఆయన ప్రేమించటం, వెంబడించటం, ఆయన అడుగుజాడల్లో ఆయన నడుచుకోవటం, ఆయన మాదిరిని పాటించటం, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. కనుక ఆ విధంగా చూద్దాం. తర్వాత ఇక్కడ మొదటి అధ్యాయంలో ప్రవక్తయగు హబక్కూకు నొద్దకు దర్శన రీతిగా వచ్చిన దేవుడు దర్శనం ఇస్తాడు దేవుడు.
ఈ రాయకముందు, హబక్కూకు గ్రంథాన్ని రాయకముందు హబక్కూకు దేవుడు దర్శన రూపకంగా ఈ సంగతులన్నీ కూడా తెలియజేశాడు అన్నమాట. తర్వాత వారి అనుభవాల్ని ఈ రీతిగా రాతపూర్వకంగా తర్వాత తరాల వారికి, సో అంత్యదినాల్లో ఉండే మనకు కూడా ఈ లేఖనాల్ని దేవుడు ఇచ్చాడు. ఇప్పుడు మనకి దర్శన రీతిగా రాదు, కానీ మనకి లేఖనాలు ఇచ్చాడు. లేఖలో ఉన్న యథార్థ భావాన్ని మనం తెలుసుకోవాలి, అది మన వంతు. ఆ తెలియజేయటానికి పరిశుద్ధాత్మ మనలో ఉన్నాడు, మనతో ఉన్నాడు. అందుకనే పరిశుద్ధాత్మ ద్వారానే మనం బోధింపబడాలి. వాక్యం చదువుకున్నప్పటికీ కూడా అక్షరానుసారంగా కాకుండా ఆత్మానుసారంగా లేఖనాల్ని అర్థం చేసుకునేది నేర్చుకోవాలన్నమాట. సో చాలామంది అక్షరానుసారంగా వెళ్తూ ఉంటారు. అలా కాకుండా కొన్నిసార్లు అక్షరం ఉంటుంది, దాంట్లో ఉన్న ఆత్మభావం ఏంటో తెలుసుకుని ఆ ప్రకారం విశ్వాసం ఉంచి నడుచుకోవాలి. ఏంటి అంటే, యెహోవా యెహోవా నేను మొరపెట్టినను నీవెన్నాళ్ళు ఆలకింపకుందువు, బలత్కారమును జరుగుచున్నదని నేను నీకు మొరపెట్టినను నీవు రక్షింపక ఉన్నావు. ఈ లోకంలో బలత్కారం జరుగుతుంది, లోకంలో కాదు నీ ప్రజల మధ్యలోనే బలత్కారం జరుగుతుంది. బలమైన వారు బలహీనుల్ని దోచుకుంటున్నారు, లేకపోతే ఇశ్రాయేలు ప్రజల్ని చుట్టూ ఉన్న దేశాలు వారే బలంగా ఉంటున్నారు, వారు మమ్మల్ని అందరినీ కూడా పాడు చేస్తున్నారు, నాశనం చేస్తున్నారు. వీటన్నిటిని బట్టి నేను నీకు మొరపెడుతున్నాను, ఎన్నాళ్ళు నుంచో మొరపెడుతున్నాను, అయితే జవాబు రావట్లేదు అని దేవుని ప్రశ్నించటం మొదలుపెట్టారు. కొన్నిసార్లు అదే మనం అడిగింది దానికి జవాబు రాకపోతే మనలో కూడా ప్రశ్నలు వస్తున్నాయి, అసలు దేవుడు ఉన్నాడా లేదా, ఉంటే వింటున్నాడా లేదా? సో ఈ ప్రశ్నలన్నీ తలెత్తుతాయి. అదే భక్తిహీనతకి కారణం. అందుకనే సంఘం సహవాసం అవసరం. ఎవరికైనా శ్రమ కలిగిందా వారిని ఏం చేయాలండి? సంఘము ఆదరించాలి, వారి కొరకు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఎందుకంటే సంఘం అంటే ఒక శరీరం లాంటిది. నిన్ను నన్ను అవయవాలుగా వేరువేరుగా పెట్టలేదు, కానీ ఒక శరీరంగా పెట్టాడు. కాబట్టి సంఘం యొక్క ప్రాముఖ్యత అలా ఉంటుంది. నేటి దినాల్లో సంఘాలు లెక్క లేకుండా ఉన్నాయి, కానీ ఈ శరీర అనుభవంలో లేవు. ఆర్గనైజేషన్ ఉంది కానీ ఆర్గానిజం లేదన్నమాట. కలిసి ఉండటం, కలిసి శరీరంలో గుండె నుంచి రక్తం అంతా ప్రవహించినట్టు, తర్వాత అలాగా మొత్తం బాడీకి అన్ని అవయవాలు పనిచేయటం ద్వారానే క్షేమం అనేది కలుగుతుంది. ఆ దృక్పథం లేదు. వచ్చారు, వెళ్ళారు, బాగా బోధించారు, మంచిదే, అది అలాగా ఉండట్లేదు. కాబట్టి అది నేరం మోపడం కాదు, కానీ సిస్టమ్ అట్లా తయారైపోయింది. అలా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. దేవుని దయ వలన లేఖనాలు మనం సరిగా గ్రహించి ఆ ప్రకారం మనమన్నా నడుచుకోవాలి. సో ఉంటారు, శేషం ఉంటారు, అందరూ అలాగని చెప్పలేం, కానీ నేర్చుకునేవారు ఉంటారు, ప్రత్యక్షత కలిగిన వారు ఉంటారు. సో జాగ్రత్తగా ఉండాలి. అందుకనే మనం పట్టుకున్న దాన్ని గట్టిగా చేపట్టాలి, వదులుకోకుండా, జారు విడుచుకోకుండా జాగ్రత్తగా ఉండాలని మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఈయన బలాత్కారం జరుగుతుందని ఎన్నాళ్ళ నుంచో మొరపెట్టాడు దేవుడికి, కానీ ఆయన రక్షించలేదు, ఎవరిని రక్షించలేదు. అంటే ఆ శ్రమల నుంచి, ఆ పరిస్థితుల నుంచి విడిపించలేదు. తర్వాత 3వ వచనంలో, నన్నెందుకు దోషము చూడనిచ్చుచున్నావు, బాధ నీవేళ ఊరకయే చూచుచున్నావు, ఎక్కడ చూసినను నాశనము బలాత్కారము అగుపడుచున్నవి, జగడమును కలహమును రేగుచున్నవి. ఇదండి లోకంలో తాను అబ్జర్వ్ చేస్తున్నాడు. ఇశ్రాయేలు దేశంలో అబ్జర్వ్ చేస్తున్నాడు, బయట అబ్జర్వ్ చేస్తున్నాడు. ఇప్పుడు మనం కూడా అబ్జర్వ్ చేస్తున్నాం. మనం ఇప్పుడు HYDERABAD ఎట్లా ఉంది, మన సంఘం ఎట్లా ఉంది, సంఘాలు ఎట్లా ఉన్నాయి, భారతదేశం ఎట్లా ఉంది, చుట్టుపక్కల ఎట్లా ఉంది, అమెరికా ఎట్లా ఉంది, లేకపోతే ఇతర దేశాలు ఎట్లా ఉన్నాయి, ఎక్కడెక్కడ భూకంపాలు వస్తున్నాయి, ఎక్కడెక్కడ అన్యాయం జరుగుతుంది, అక్రమం జరుగుతుంది, ఎక్కడెక్కడ క్రైస్తవులను హింసిస్తున్నారు, ఇవన్నీ కూడా చూసినప్పుడు మనకు కూడా ఇంచుమించు ఇదే ఆందోళన మనం కలిగి ఉంటాం. అయితే వీటి విషయమే తాను చింతిస్తున్నాడు. మనమైతే అనేకసార్లు మన సొంత విషయాల కొరకు చింతిస్తూ ఉంటాం, మన సొంత విషయాల కొరకే ప్రార్థిస్తాం, చేయకూడదని కాదు, చేస్తున్నాం వాటి కొరకు. అయితే మొట్టమొదటిగా ఆయన నీతిని రాజ్యాన్ని వెతికే చూసుకోవాలి. తర్వాత ఆయన యేసు ప్రభు రాజ్యం విస్తరిస్తుందా లేదా, అనేక ఆత్మలు రీచ్ అవుతుందా లేదా సువార్త, అనేకులు రక్షణ పొందుతున్నారు లేదా, రక్షణ పొందిన తర్వాత వారు ఆత్మీయంగా కట్టబడుతున్నారా లేదా, ఈ భారం ఉండాలి. అటువంటి భారము హబక్కూకు ఉందన్నమాట. అయితే నన్ను ఎందుకు దోషాన్ని చూడనిస్తుంది, నేనేమో పవిత్రంగా ఉంటుంటే నా చుట్టుపక్కల అంతా దోషమే జరుగుతుంది.
అందుకనే ఆ ప్రకటన 22:11లో ఒక మాట ఉంటుంది చూడండి. దీనికి జవాబు చదవండి ఎవరైనా త్వరగా.
అన్యాయం చేయువాడు ఇంకను అన్యాయం చేయనిమ్ము.
ఏం చేయాలంట? అన్యాయం చేయవాడు ఇంకా అన్యాయం చేయని,
ఇంకను అపవిత్రుడైన వాడు ఇంకను అపవిత్రుడుగానే ఉండనిమ్ము.
ఇంకనూ అపవిత్రుడుగానే ఉండని, అపవిత్రుడైతే అపవిత్రుడుగానే ఉండని,
నీతిమంతుడు ఇంకను నీతిమంతుడుగానే ఉండనిమ్ము.
నీతిమంతుడైతే నీతిమంతుడిగానే ఉండని,
పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము.
పరిశుద్ధుడైన. నీవు నేను ఎలాగున్నామో చూసుకోవాలి, మన సంఘం ఎలాగుందో చూసుకోవాలి, వారిని మనం ప్రోత్సహించుకోవాలి. బయట ఉన్న వారికి మనం బాధ్యులం కాదు, వారికి మనం హెచ్చరించవలసిన పని లేదు. ఆ సంఘంలో ఉన్న వాళ్ళు వారిని హెచ్చరించాలి, వాళ్ళ బాధ్యత అది. సంఘం పెట్టేయడం కాదు. కాబట్టి ఈ వాక్యాలు ఏం చెప్తున్నాయి, ఇబ్బందులు ఏంటి, సమస్యలు ఏంటి, ఎట్లా ఉండాలి, హబక్కూకు గ్రహించినట్టుగా నేటి దినాల్లో సంఘం గ్రహించాలి. సంఘం నడిపించే నాయకులు గ్రహించాలి, మిగిలిన వారందరూ కూడా గ్రహించాలి. అందరూ కూడా పరిశుద్ధులమే, అందరినీ పరిశుద్ధపరిచాడు, అందరికీ బాధ్యతలు ఇచ్చాడు. ఎవరో ఒకరి ద్వారానే, రాజంకుల ద్వారా సంఘం నడవదు. కాబట్టి నడిచేదంతా మీ ద్వారానే నడుస్తుంది, మిగిలిన వారు అందరి ద్వారానే నడుస్తుంది. శిరస్సు ఒకటి ఉంటే సరిపోదు, శరీరం అంతా ఉండాలి. కనుక అందుకనే శరీరాన్ని సంపాదించుకున్నాడు యేసు ప్రభు ప్రాణం పెట్టి. అదే శరీరము సంఘము కలిసి పనిచేయాలి, శిరస్సు శరీరం కలిసి పనిచేయాలి. యేసు ప్రభు ఆ కిందనున్న శరీరం, శిరస్సు కిందన్న శరీరం శిరస్సు ఆధీనములో ఉండి ఆ విధంగా మనం చేయాలి. కనుక ఏ విధంగా చూసినట్లయితే ఎక్కడ ఏం జరుగుతుందండి? దోషం. అయితే మనం దోషానికి కారకులుగా ఉండకున్నట్లు మనలో దోషాలు ఉండేటట్టుగా ఉండకూడదు. మనం జాగ్రత్తగా పరీక్షించుకోవాలి, మన ఇంటి వారిలో కూడా పరీక్షించుకోవాలి. ఎందుకు నన్ను దోషాన్ని చూడనిస్తున్నావు? దేవుని ప్రశ్నిస్తున్నావు. బాధ నీ వేళ ఊరికే చూస్తున్నావు. అనేక మంది ప్రశ్నిస్తున్నారు, దేవుడు ఉంటే, లేకపోతే యేసు ప్రభు నిజమైన దేవుడు అంటే ఎందుకు ఇన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఎందుకు భూకంపాలు వస్తున్నాయి అంటున్నారు. కానీ తమ స్థితి దేవుని దృష్టిలో ఏముంది, దేవుని ఉగ్రత ఎందుకు వస్తుంది? కుమారుని ముద్దు పెట్టుకోలేదు, కుమారుని యేసు ప్రభును మాత్రం ద్వేషిస్తారు. ఇవన్నీ రాకూడదు. గాలి కావాలి, గాలిని ద్వేషిస్తే ఏమవుతుంది? చచ్చిపోతారు కదా. గాలి కావాలి, గాలి ఏం చెడ్డ గాలి అంటే తిడతా ఉంటారు. అట్లా యేసు ప్రభు కూడా మన ఆత్మకి ప్రాణవాయువులు అంటాడు కదా. కనుక భక్త్ సింగ్ గారు ఆ మాట అన్నాడు. కాబట్టి ఆయన వదిలేస్తే మనం గాలి పీల్చకపోతే, ఆక్సిజన్ లోపలికి వెళ్ళకపోతే శరీరం చచ్చిపోతుంది. యేసు ప్రభు మనలో లేకపోతే, యేసుక్రీస్తును విశ్వాసం ఉంచకపోతే మన ఆత్మ చచ్చిపోతుంది, దేవునికి దూరం అయిపోతుంది.
అని చెప్తారు. కనుక ఇవన్నీ దేవుణ్ణి ఈ విధంగా ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే మొరపెట్టాడు, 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 సహనం పోయింది. ఇంకా ఈ విధంగా ప్రశ్నించడం కొన్ని సందర్భాల్లో మనకు కూడా అలాగే ఉంటుంది. ఈ చేయటం నేను తప్పనట్లేదు, కానీ అటువంటి పరిస్థితుల్లో దేవుని సమాధానం కొరకు కనిపెట్టాలి, కానీ తొందరపడి వెళ్ళిపోకూడదు. 73వ కీర్తనలో ఆసాపు కూడా అదే చేశాడనమాట. లోకంలో ఉన్న వారి క్షేమాభివృద్ధిని చూసి నేను భక్తి పట్టి నాకెందుకు ఈ శ్రమలు కష్టాలు, ఎందుకు భక్తిని వదిలేద్దాం అనుకున్నాడు. ఆఖరిగా దేవుని సన్నిధికి వెళ్ళాడు. 73వ కీర్తన 17లో తీనవసరం లేదు, తర్వాత చూసుకోండి. 17వ అధ్యాయంలో సంఘ మందిరానికి వెళ్ళాడు. వెళ్ళి వాక్యాన్ని ధ్యానించినప్పుడు, లేక ఇక్కడ బైబిల్ పఠనం ద్వారానో ఏదో కూడిక ద్వారా మాట్లాడుతున్నప్పుడు, వారి అంతము నాశనము, వారి క్షేమం పాకుడు లాంటిది, జారిపోయే జిగురు లాంటిది, దాని మీద వారు నడుస్తున్నారు. నీవైతే నీ అంతం నిత్య జీవము. లాజరు వల్లే కొంతకాలం నీకు శ్రమ ఉంటుంది, చనిపోయిన తర్వాత మహిమ శిరాగృహంలోకి వెళ్తావు, నిరంతరం ఉండే గృహంలోకి వెళ్తావు, క్షేమకరమైన గృహంలోకి వెళ్తావు. మిగిలిన వాళ్ళంతా కూడా నరకంలో నివాసం ఉండవలసి వస్తుంది అని తెలుసుకున్నప్పుడు యెహోవా ఆకాశమందు నీవు నాకుండగా భూమి మీద ఏది వద్దంటాడు. అప్పుడు వచ్చిందండి వైరాగ్యం. ఎందుకంటే మనుషులకి గ్రహింపు లేకుండా, విశ్వాసులకి ప్రత్యక్షత లేకుండా ఇటువంటి నిర్ణయాలు చేసుకుంటారు. నేటికి సంఘంలో ఎందుకు ఇంతమంది, దాదాపు చాలామంది క్రైస్తవులే కానీ శరీరానుసారంగా ప్రవర్తించడానికి ఇష్టపడతారు. బైబిల్ చదవడం అంటే ఇష్టం ఉండదు, ప్రార్థన అంటే ఇష్టం ఉండదు. ఆదివారం మాత్రం వస్తారు, మిగిలిన రోజుల్లో రమ్మంటే రారు. ఏదన్నా సేవ చేయాలి, పని చేయాలంటే రారు. మా ఇష్టానికి మేమే యజమానులు అని అట్లా చేస్తూ ఉంటారు. అలా లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. సో కనుక ఇటువంటి పరిస్థితులు మనకి సంభవించినప్పుడు సో వీటిని మనం గుర్తు చేసుకుని జాగ్రత్తగా ఉండేవారుగా ఉండాలి. తర్వాత ఎక్కడ చూసినాను నాశనము బలత్కారము ఆగుపడుచున్నది, జగడము కలహము రేగుచున్నది. ఎక్కడ చూసినా అంటే అర్థం ఏంటి? ఈవెన్ సంఘాల్లో కూడా జరుగుతున్నాయండి, మీకు తెలియదు కాబట్టి సంఘాల్లో జరుగుతున్నాయి. నేను కూడా బయట సంఘాల్లో ఉండొచ్చాను, అక్కడ కూడా కలహాలు ఉన్నాయి. సో దేవుడు అందుకని నన్ను ఇట్లా సిద్ధపరిచాడు. మనకొద్దు ఇవన్నీ కలహాలు, ఇవన్నీ వద్దు, శరీరతత్వం వద్దు మనకి. ఏం చేయాలంటే ఏదైనా చేస్తే ఏ క్వాలిటీ మినిస్ట్రీ కొద్ది కాలం చేయాలి, దేవుడు ఇచ్చిన అప్పుడు దేవుడు సిద్ధపరిచాడు. మనం ఏదో ప్లాన్లు వేసి చేసుకున్నది కాదు, ఎక్కడ పెడితే అక్కడే చేద్దాం అనుకున్నాం, కానీ దేవుడు సిద్ధపరిచేలాగా డైరెక్ట్ హెబ్రోన్ నుంచే వాళ్ళే చెప్పారు.
కాబట్టి చెప్పిన కారణం చేత ఇక్కడ ఈ గూట్లో ఫోటో కూడా ఉంటుంది. వాళ్ళే వచ్చి మనకి ఇక్కడ అన్ని ప్రార్థన చేసి చేశారనమాట. భక్త్ సింగ్ గారి తర్వాత ఉన్న పెద్దలు వచ్చి చేశారు. కాబట్టి ఎందుకంటే నా విషయాలు ఇలా చెప్పాము, అది దేవుని యొక్క చిత్తము. ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకున్నప్పటికీ కూడా అన్ని ఆటంకాలు వచ్చినాయి. ఆ విషయాలు చెప్పినప్పుడు ఇంకా వాళ్ళు కూడా ప్రార్థన చేసి చెప్పారన్నమాట. కాబట్టి ఆ విధంగా జాగ్రత్తగా మనం చూసుకోవాలండి లైఫ్ని. స్పిరిచువల్ లైఫ్లో క్వాలిటీ ఉండేలాగా చూసుకోవాలి. మీరు నేర్చుకుంటున్న వారు మాత్రమే కాదు, కానీ మీ ఇంటి వారిని కూడా మీరు సిద్ధపరచుకోవాలి. వారిని కూడా ప్రోత్సహించుకుని జాగ్రత్తగా ఉండాలి. వారి కొరకు కూడా మనం ప్రార్థన చేయాలి. నేను నా ఇంటి వారి కొరకు కూడా చేయాలి. యెహోషువ అటువంటి బాధ్యత కలిగి ఉన్నాడు. చుట్టుపక్కల చూసినప్పుడు మిగిలిన ఇశ్రాయేలు తప్పిపోయేవారు ఉన్నారు, తుమ్ముకితే ఊడిపోయి ముక్కుల్లాగా ఉన్నారు ఆత్మీయ జీవితం. కానీ తన ఇంటి వారిని ఎప్పటికీ భద్రపరుచుకుంటూ వచ్చారు. నోవహు కుటుంబీకులు కూడా అట్లా ఆత్మీయ ఐక్యత కలిగి ఉన్నారు, దైవ భయం కలిగి ఉన్నారు, దేవుని సేవ కలిసి చేశారు. కాబట్టి ఆ విధంగా వారు సురక్షితంగా ఉంటూ వచ్చారు దేవుని యొక్క హస్తాల్లో. కనుక ఎక్కడ చూసినా ఏం జరుగుతుందంట? జగడము కలహం జరుగుతుంది. అందువలన ధర్మశాస్త్రం నిరర్ధకమైంది. ధర్మశాస్త్రం జరుగుతుంది కాబట్టి ధర్మశాస్త్రం ఏమైంది? నిరర్ధకమైంది, పనికి రాకుండా అయిపోయింది. ధర్మశాస్త్రాన్ని పాటించేవాళ్ళు లేరు, ధర్మశాస్త్రాన్ని పట్టించుకునేవాళ్ళు లేరు. కాబట్టి నువ్వు శిక్షిస్తున్నావు అంటే మమ్మల్ని శిక్షిస్తున్నావు, కొన్నిసార్లు వాళ్ళని శిక్షించట్లేదు, అందరినీ శిక్షిస్తాడు. అయితే దేవుడు సమయాన్ని కనిపెట్టి చేస్తాడు, వెనవెంటనే చేయడు. ఇంకొకటి ఏంటంటే దేవుడు తీర్పు దినం ఒకటి పెట్టాడు, ఆ దినం ఆయన చేస్తాడు. మనం అనుకున్నట్టుగా ఆయన తీర్పులు ఉండవు. కనుక ఆ విధంగా అయింది. న్యాయం ఎన్నడను జరగకుండా మానిపోయాను, భక్తిహీనులు వచ్చి నీతి పరులను చుట్టుకొందరు, న్యాయము చెడిపోవచ్చున్నది. ఇదండి న్యాయం చెడిపోవటం అంటే ఇది. ధర్మశాస్త్రం నిరర్ధకమైన, న్యాయము ఎన్నడను జరగకుండా మానిపోయాను, భక్తిహీనులు వచ్చి నీతి పరులు ఏం చేదురు? చుట్టుకుందరు. భక్తిహీనులు నీతిపరులు. అది మొదటి నుంచి జరుగుతుంది కదా. భక్తిహీనుడైన కయీను నీతిమంతుడైన హేబెలుని ఏం చేశాడు? సో చచ్చిపోయినాడు బాగానే ఉన్నాడు, శాశ్వతంగా దేవుని మహిమలోకి వెళ్ళాడు. ఇక్కడ ఇంకా మాట్లాడుతున్నాడు. ఎప్పుడో సృష్టి ఆరంభంలో చనిపోయిన హేబేలు, ఆదాము రెండవ కుమారుడు, ఇంకా మాట్లాడుతున్నాడు. ఆయనే మంచోడు. మరి కయీను చంపేసి ఏం బాగుపడ్డాడని? అందుకనే భక్తిహీనులకి శిక్ష ఉంటుంది. భక్తిహీనులు తప్పకుండా శాశ్వతమైన దేవుని యొక్క ఉగ్రతకు గురవుతారు. అందరూ న్యాయాన్ని పాటించాలి. ధర్మశాస్త్రం అనేది నీతి విధులవి, న్యాయ విధులవి, వాటిని పాటించి తీరాలి.
అయితే తప్పిపోయారు కాబట్టి యేసు ప్రభు ఆ శిక్ష భరించాడు. ఇప్పుడు మనకి ధర్మశాస్త్రాన్ని మన హృదయంలోనే ఆయన రాసి పెట్టాడు. ధర్మశాస్త్ర విధులు ఏది మంచిది ఏది మంచిది కాదు, వాక్యాన్ని నేర్చుకుంటూ పాత నిబంధన కొత్త నిబంధనలో ఉన్న ఆజ్ఞలు కానీ వాటన్నిటినీ కూడా అటువంటి న్యాయ విధుల్ని మనం కూడా పాటించాలి. కనుక ఎవరిష్టానుసారంగా వాళ్ళు జీవించడానికి చేయటానికి కుదరదు. ఇప్పుడు మన కుటుంబాల్లో కూడా సమస్యలు వస్తూ ఉంటాయి. ఆస్తి విధి విషయాల్లో కానీ, రిలేషన్స్లో కానీ, బంధుత్వాల్లో కానీ వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. వారికి చెప్పవలసిన రీతిగా వాక్యానుసారంగా సమాధాన పరిచర్య ఉంటుంది. ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆ దినాల్లో ఉన్నాయి, ఈ దినాల్లో కూడా ఉన్నాయి. భక్తుడు విసిగిపోయాడు. ఎవరండి? హబక్కూకు. అయితే ఈ పరిస్థితులన్నింటిలో కూడా దేవుణ్ణి హత్తుకోవాలి. ఎలా హత్తుకున్నాడు అనేది కింద మిగిలిన అధ్యాయాలన్నింటిలో కూడా మనం చూస్తాము. ఈ మాటలు విన్న మనము మన ప్రార్థనా జీవితము ఎలాగుంది, సో ఈ పరిస్థితులన్నీ చూసినప్పుడు మనం ఎలాగా తప్పిపోతున్నామో, అటువంటి ప్రశ్నలు కలిగి ఉంటున్నామో, అటువంటి ప్రశ్నలకి మనం జవాబు పొందాలి. ఒకవేళ అటువంటి మనలో రేగినప్పుడు ఇంత బలాత్కారం ఉంది, దేవుడు ఉన్నాడా లేడా, పట్టించుకుంటున్నాడా లేదా అనే విరోధమైన ఈ తలంపులు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ప్రార్థనలోకి వెళ్దాం. ప్రార్థనలోకి వెళ్దాం.